లోక్ సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్ద శంకర్పేటలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొని మాట్లాడారు. రాజ్యాంగం ఇచ్చిన అవకాశాల వల్లనే తాను ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రజలకు సేవ చేసే భాగ్యం వచ్చిందన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధి మాత్రమే ఉందని అన్నారు. జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ను భారీ మేజర్తో గెలిపించాలని అన్నారు.
సవినయంగా నమస్కరిస్తున్నాను చేతులు జోడించి. తొమ్మిదిన్నర సంవత్సరాల ఓ కుటుంబ పాలన, అరవై సంవత్సరాల తెలంగాణ కళ, తెలంగాణ సమాజము ఆత్మగౌరవంతో స్వయం పాలన కలగన్నది. ఆ కళని సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారు. కానీ తొమ్మిదిన్నర సంవత్సరాలలో మన స్వేచ్ఛని హరించి నానా తిప్పలు పెట్టి తెలంగాణ అంబేద్కర్ ఒక రిజర్వేషన్ ద్వారా, ఒక రిజర్వేషన్ వల్ల ఈరోజు దామోదర్ రాజనరసింహ శాసనసభ్యుడయిండు, మంత్రి అయిండు, ఉప ముఖ్యమంత్రి అయిండు, మళ్ళీ ఈ రోజు మంత్రి అంటే అంబేద్కర్ మనకిచ్చి ఈ నాలుగు వందల సీట్లు ఒక్కవేళ ఇట్లా బీజేపీ వస్తే రేపు రాజ్యాంగం మారబోతున్నది. వాడి టీచర్లే కానీ, హెల్పర్లే కానీ, ఆశా వర్కర్లే కానీ, వారికి రెండింతల జీతభత్యే కానీ, భద్రతనే కానీ, రాజ్యాంగ గ్యారంటీయే కానీ, రాజ్యాంగ రక్షణనే కానీ ఇచ్చిన ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తూ, ఇది అందరి అందరి బాధ్యతనే. రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత మనమైదున్నది, రిజర్వేషన్ కాపాడుకునే బాధ్యత మనమై ఉన్నది. రిజర్వేషన్ కాపాడుకోవాలి, స్వేచ్ఛని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే చేతి గుర్తు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.